శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నీతో పచ్చి నీ నంబర్ బ్లాక్డ్. అవునండి, నీతో పచ్చి నీ నంబర్ బ్లాక్డ్. ఈ మధ్య ఎలా చూసినా స్నేహబంధాలు ఎలా ఉన్నాయంటే, బంధుత్వాలు ఎలా ఉన్నాయంటే, అసలు ఈ సెల్ ఫోన్ ఎవరు కనిపెట్టాడురా బాబో అన్నట్లుగా ఉన్నాయండి. ఈ సెల్ ఫోన్ వచ్చింది అప్పటి నుంచి అసలు దీంట్లో సౌకర్యాలు ఉన్నాయి, వినియోగించుకుంటే ఉపయోగించుకునేవి, అలాగే వికృత చేష్టలు చేసేందుకు సౌకర్యాలు ఉన్నాయి, తర్వాత ఏదైనా డెసిషన్స్ తీసుకునేందుకు కూడా సౌకర్యాలు ఉన్నాయి, అన్ని విధాలు ఉన్నాయి. చెడిపోయే సౌకర్యాలు ఉన్నాయి, బాగుపడే సౌకర్యాలు ఉన్నాయి. ఎవడి బుద్ధిని బట్టి వాడు ప్రవర్తిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా హవా చేస్తుంది ఏంటంటే, నీ నెంబర్ బ్లాక్ చేస్తున్నాను అని చెప్పేసేట నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. దానికి కారణాలంటూ ఉండవు. ఉదాహరణకు నన్నే తీసుకుంటే ఈ మధ్యకాలంలో చిన్న చిన్న క్లుప్తంగానే చెప్తాను నా అనుభవంలోనే. ఒక సభావేదికకు కంపేరర్గా నేను వ్యవహరిస్తున్నాను. సరే, సింగర్స్ని పిలిచాను, నాకు తోచిన వాళ్ళని శివరాత్రి సందర్భంగా. సరే, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్టేజ్ మీద పాడటానికి పిలుస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ముందు పాడేసేసి నేను వెళ్ళిపోవాలి, పాడేసేసి నేను వెళ్ళిపోవాలి అని అన్నవాడే ఒక ఆర్డర్ ఇస్తారు మనకు. అలాగే మనం ఒక ప్రోగ్రామ్ చార్ట్ ప్రిపేర్ చేసుకుంటాం, దాంతో డిస్కస్ చేసుకుంటాం ఆర్గనైజర్స్తో, వాళ్ళందరితో మాట్లాడతాం, వాళ్ళు చెప్పిన విధానంగా మనం కంపేర్ చేయాలి కదండి. సరే, అలాగే ఒక మేడం గారు వచ్చారు, సుప్రసిద్ధ గాయనీమణి. ఆవిడ కూర్చొని దగ్గర నుంచి నాకు ఫోన్ చేయటం మొదలెట్టారు. నేను కంపేర్ చేస్తున్నాను, ఫోన్స్ ఉన్నా ఇట్లయితే కంపేర్ చేయనా, ఏం చేయమంటారు, ఏ లాభం లేదని మెసేజ్ పెట్టారు. నన్ను పిలవండి, నాకు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని మెసేజ్ చూశా. సరే, ఈ లోపల హ్యూమన్ బీయింగ్తో ఒక ఆవిడ నా చెవిలోకి వచ్చి ఒక మాట చెప్పింది. నాకెందుకనో ఆ మాట విన్న తర్వాత కొంచెం గుండె జల్లుమనిపించి సరేనని చెప్పి ఏదైతే అది అవుతుందని చెప్పి ఎవరైతే చెవిలో వచ్చి మాట చెప్పారో ఆవిడని పిలిపించి పాట పాడిచ్చాను. పాట పాడిన తర్వాత ఆవిడ కళ్ళతోనే ధన్యవాదాలు తెలియజేసి వెళ్ళిపోయింది. సరే, నెక్స్ట్ ఎవరైతే ఒక సుప్రసిద్ధ గాయని ఫోన్లో జోరీగలాగా సెల్ ఫోన్లో మెసేజ్ పెడుతున్నారో ఆవిడ వచ్చి పాడమని చెప్పి అనౌన్స్ చేయంగానే అసలు ఆవిడ లేదు అక్కడ. చప్పట్లు కొడుతున్నారు, మనిషి లేరు. తర్వాత నేను చాలాసార్లు చూశాను, చాలా వెయిట్ చేసాం. ఆర్గనైజర్స్ అయితే వద్దండి నెక్స్ట్ వాళ్ళని పిలవండి అంటే సరే నెక్స్ట్ వాళ్ళని పిలిచే అయిపోయింది. తీరా ఇంటికి వచ్చి చూస్తే నా నెంబర్ బ్లాక్ చేస్తూ ఒక మెసేజ్ పెట్టింది, మీకు ఇంత పక్షపాత బుద్ధి ఉండకూడదు, నేను చెప్తున్నాను, నేను పాడాలి, నేను ఒక సుప్రసిద్ధ గాయనీమణ్ణి, ప్రోటోకాల్ కూడా పాటించకుండా నన్ను పిలవకుండా నిన్నగాక మొన్న వచ్చినటువంటి యంగ్స్టర్స్ని పిలిచి మీరు ఫస్ట్ అమ్మాయిని పిలిచి తర్వాత నన్ను పాడించడానికి నెక్స్ట్ పిలవటం పద్ధతి కాదు. ఫస్ట్ వచ్చింది నేను, ఆర్డర్లో ఉన్నది కూడా నా పేరు, ఎందుకు చేశారు ఇలాగో, సో ఇలాంటి స్నేహితులు నాకు అవసరం లేదు అని చెప్పేసేసి నెంబర్ బ్లాక్ చేసింది. మామూలు నెంబర్ బ్లాక్ చేసింది, వాట్సాప్ బ్లాక్ చేసింది. ఇంకా నేను ఇంకా ఆవిడకి ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేస్తే వాడు ఎత్తాడు. మొత్తానికి ఎత్తితే, సార్ ఏంటి సార్ అన్నాడు సీరియస్గా. అర్థమైంది పొజిషన్. సార్ మీ మిస్సెస్ని పిలవాలనుకున్నాను యాక్చువల్గా, ఆ తర్వాత అమ్మాయి వచ్చి తన అమ్మకి సీరియస్గా ఉంది, హాస్పిటల్లో ఉంది, తొందరగా వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళి అమ్మకి దగ్గరుండి సర్వీస్ చేసుకోవాలండి, ప్లీజ్ నన్ను పంపిస్తారా తొందరగా అని అడిగింది. ఆ హ్యుమానిటీ గ్రౌండ్స్లో పిలిపించాను, పిలిపించి పాడించాను. ఈ లోపలే మీ శ్రీమతి గారికి ఆవేశాలు ఎక్కువైపోయాయి. అంటే ఇదంతా అవసరం లేదండి, నేను కూడా ఈ రోజు నుంచి మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నాను, అనవసరంగా మీ నెంబరు నాకు తెలియదు, మీ దగ్గర ఉంది, ఐడియా లేదు నాకు అని చెప్పి పెట్టేశాడు. అంటే చిన్న ఉదాహరణ చెప్పా, చిన్న విషయాలకి. మొన్న ఈ మధ్య ఫేస్బుక్లో ఒక ఆవిడ హల్చల్ చేసింది, ఎక్స్పోజింగ్తో రకరకాల బొమ్మలు పెడుతుంటే ఎవరైనా స్పందిస్తారు, ఓ లవ్లీ అంటారు, ఓ బ్యూటీ అంటారు, ఓ సెక్సీ అంటారు, లేకపోతే ఇంకేదైనా పెడతాడు వెర్రి వికారాలు వేస్తే. నువ్వు పెట్టిందే బొమ్మలు ఎక్స్పోజింగ్ చేస్తూ నీ విజువల్స్ పెట్టావు, ఫేమస్ అండి ఆవిడ కూడా ఫేస్బుక్లో. వాడెవడో అనగానే వెంటనే ఫేస్బుక్లోనే పెట్టేసేసింది వీడియో, బండబూతులు తిడుతూ, బండబూతులు తిడుతూ పెట్టింది, అందరినీ మగజాతినే తిట్టింది. అసలు ఎట్లాగంటే మిమ్మల్ని అందరినీ బ్లాక్ చేస్తున్నాను రా అనేసి, ఏదో ఘోరీ దండయాత్రలో తలకాయలు నరికేసినట్టుగా మనం చూస్తామే, అట్లా బ్లాక్ చేసేసి. ఇట్లా ఈ బ్లాకింగ్ ఎంతవరకు వెళ్ళిందంటే పరాకాష్ట. ఈ రోజున మీకు చెప్పదలుచుకుంది బ్లాకింగ్ గురించి, బ్లాక్డ్ గురించి. ఈ రోజున ఎలా ఉందంటే, ఒక 3 సార్లు ఒకడు మనకు ఫోన్ చేశారనుకోండి, మనం ఏదైనా వర్క్లో ఉండో, వాష్రూమ్లో ఉండో, గార్డెనింగ్ చేస్తూ, లేకపోతే ఇంట్లో శ్రీమతికి హెల్ప్ చేస్తున్నాం వంటలో, లేకపోతే పిల్లలకి ఏదైనా హెల్ప్ చేస్తున్నా, స్కూల్కి వెళ్ళే పిల్లలకు ఉంటే ఎత్తాం ఫోన్. ఆ రోజు చేసేవాడే కదా, గుడ్ మార్నింగ్ చెప్పటమే కదా అనుకొని ఎత్తాం. 3 సార్లు తర్వాత వాడు పెట్టేస్తాడు, మన పనులన్నీ పూర్తి చేసుకొని చేశాడు కదా ప్రసాద్ గారి ఫోన్ అనుకొని మనం ఫోన్ చేసామనుకోండి, ఫోన్ తీయడు వాడు. ఒకసారి 2 సార్లు ఫోన్ తీయడు. తర్వాత ఫోన్లే ఏదో పనిలో ఉంటాడు, సాయంత్రం వచ్చి చూద్దాం అంటే సాయంత్రానికల్లా మన నెంబర్ బ్లాక్ కూడా ఉంటుంది.
ఆ బ్లాక్లో ఉండటానికి ఒక చిన్న మెసేజ్ ఉంటుంది. ఫస్ట్, నిన్ను నేను ఎందుకు బ్లాక్ చేస్తున్నంటే, నువ్వు నేను ఫోన్ చేస్తున్నప్పుడల్లా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు, ఈసారి ఇప్పుడే కాదు చాలాసార్లు నేను చూస్తున్నా, నాకు 4-5 నెలల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు నిర్లక్ష్యం చేసేవాడు నాకు స్నేహితుడు ఏంటి, నేను ఈ రోజు నుంచి నేను బ్లాక్ చేసేస్తున్నాను అంటే చెప్తున్నా. అలాగే ఒక అర్జెంటుగా ఒక లేడీ ఎంచామ్కి అర్జెంటుగా 20,000 కావాల్సి వచ్చి నాకు ఫోన్ చేసింది. సార్ నాకు ఒక 20,000 అడ్జస్ట్ చేస్తే నేను ఒక్క గంటలో మీకు ఇస్తాను, ఒక్క గంటలో ఇస్తాను, చాలా అర్జెంట్ అయిన పని అని. ఏమంటే తనకి అర్జెంట్ అయిన పని అయితే ఒక గంట తనే ఆగచ్చు కదా, 20,000 వస్తుంది కదా, నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా పంపించి నీకు గంటలో నేను ఇస్తానని అన్నప్పుడు అంత తొందర పాటు ఎందుకు, ఒక గంట చూడు అన్నట్టుగా నేను ఆలోచించి చెప్పా. ఇప్పటికిప్పుడు అని అంటే కొంచెం ఆలోచించుకోవాలి, పైగా లాస్ట్ మంత్ డేట్స్, ఇప్పుడు మాకు శాలరీస్ పడవు, 5th salaries కదండి అని చెప్పాను. అంతేనా? అంతేనండి అన్న. అయితే ఓకే అని చెప్పేసి ఫోన్ పెట్టేసేయంగానే అర్థమైంది, బ్లాక్డ్, Naarumanchi బ్లాక్డ్. అట్లాగే ఈ మధ్యకాలంలో మా ఫ్రెండు నాతో బోర్ను విలపించింది. ఎందుకమ్మా అంటే, నేను తను ఎక్కడికి వెళ్ళినా జంట కవుల్లా వెళ్తాము, ఒకళ్ళకి బదులు ఒకళ్ళు ఒంటరిగా వెళ్తే మిగతా వాళ్ళ గురించి అడుగుతారు, ఎక్కడ చూసినా అంత ఆత్మీయంగా ఉంటాము. అలాగే ఈ మధ్య తన ఒక కవిత నాకు పంపిస్తే నాకు బాగా నచ్చి, నీ కవిత చాలా బాగుంది, నీ కవితకు జోహారు, నీకో జోహార్ అన్నాను. వెంటనే నాకు నేను చచ్చిపోయిన దాని కింద లెక్క కడతావా జోహార్ అని చెప్పి, నీ స్నేహంలో ఇదేనా, నా చావేనా నువ్వు కోరుకుండేదని నెంబర్ బ్లాక్ చేసిందంట. అసలు సెల్ ఫోనే బ్లాక్ చేసింది. మొత్తుకుంది. జోహార్ అనేది ఏమైనా ఉంది, ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటారు, జోహార్ అనేది కితాబ్ కింద లెక్క, అది అర్థం చేసుకున్నప్పుడు ఏం చేయనండి అని. ఇట్లా ఈ అకారణంగా అంటే విశ్వామిత్రులు, దూర్వాసురుడు లాంటి వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారండి సొసైటీలో. 90% విశ్వామిత్రులు, దూర్వాసులు సంచరిస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, ఎప్పుడు అలుగుతారో తెలియదు, ఎప్పుడు అసలు ఏంటండి బాబు, ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెడతారు, ఫ్రెండ్స్గా ఇది ఉందామంటారు, సెల్ ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, వాట్సాప్లో ఆహా ఓహో అని బోల్డ్ పోస్టింగ్స్ చేస్తారు, అన్నీ చేస్తారు. వాళ్ళకు నచ్చని విధంగా మనం ఏ రోజునైనా బిహేవ్ చేస్తే ఆ రోజు నుంచి పరమశత్రువు అయిపోతున్నాం. నీకు ఒకసారి నాది నచ్చలేదు, నువ్వు ఫోన్లోనే చెప్పాలి, నీ విధానం నాకు నచ్చలేదు మార్చుకో, ఓకే మార్చుకుంటాను. ఒక ఆవిడ ఈ మధ్యకాలంలో జరిగింది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ స్త్రీమూర్తులను ఎందుకు తీసుకుంటున్నా అంటే స్త్రీమూర్తులకు ఉన్నటువంటి భావావేశం ఎక్కువైపోతుంది మధ్య ఎమోషనల్ ఫీలింగ్స్, వాళ్ళే నెంబర్ బ్లాక్ చేసేది ఎక్కువగా పురుషుల కన్నా. సరే, ఆవిడ సభా వేదిక మీద ప్రసంగిస్తుంటే నేను ఒక సభకు వెళ్ళాను. ఆవిడ ట్రాన్స్పరెంట్ శారీ వేసుకొచ్చింది, చూసా. చూడంగానే నాకే కొంచెం ఎబ్బెట్టు అనిపించింది. ఇక ప్రేక్షకులకు చెప్పలేకల మిగతా వాళ్ళంతా కూడా చక్కగా పట్టు చీరలతో అంత బాగా వస్తే నేను వెంటనే సభ అయిపోగానే బాగా జరిగింది, బాగా జరిగింది వస్తానని చెప్పేసాను. వచ్చేసిన తర్వాత అప్పుడు ఒక చిన్న మెసేజ్ పెట్టాను, సభ అంతా బాగుంది కానీ మీరు ఆ ట్రాన్స్పరెంట్ శారీ కట్టుకోకుండా చక్కగా ఇంకేదైనా కాటన్ శారీ కానీ లేకపోతే ఇంకేదైనా పట్టు చీర కట్టుకుంటే అందంగా ఉండేది. మీరు అందంగా ఉన్నారు కానీ చంద్రుడికో మచ్చలాగా ఆ ట్రాన్స్పరెంట్ శారీతో కొంచెం మీ స్కిన్ అవన్నీ కనిపిస్తున్నాయని అన్నా. అది తప్పైపోయిందండి. మా ఇద్దరికి 15 ఏళ్ల స్నేహం, 15 ఏళ్ల స్నేహం కాస్త కట్ చేసేసింది. నీ అంత క్యారెక్టర్లెస్ ఫెలో ఎవరూ లేరని చెప్పి బ్లాక్ చేసేసింది నెంబర్. అంటే బ్లాక్ల గురించి చెప్తున్నాను, మీరు కూడా సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని మీ నెంబర్ని బ్లాక్డ్ అని పెట్టడానికి ముందే సిద్ధంగా ఉండండి. మీరు అలాంటి క్యారెక్టర్స్ ఉంటే ముందే మీరు బ్లాక్ చేసేసేయండి వాళ్ళని, అంతే తప్ప ఇప్పుడు మనం వాళ్ళు బ్లాక్ చేసిన తర్వాత మనం మొరపెట్టుకుందాం అనుకున్నా కూడా వినని వాళ్ళు ఏం చేస్తాం. అప్పటికి నేను ఒకరితో స్నేహం కొనసాగించాలని చెప్పి ఇంకా వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి హాయ్ నేనే అనగానే నా వాయిస్ వినంగానే టక్కని కట్ చేస్తుంటే ఎంత అవమానంగా ఉంటుంది మనకి. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఈ వయసులో మనం వీళ్ళందరికీ కూడా కూర్చొని ఇవి చెప్పుకోవాలా, సంజాయిషీలు ఇచ్చుకోవాలా అనిపిస్తుంది నాకు, క్లారిటీలు ఇచ్చుకోవాలా చెప్పండి. అందుకని బ్లాక్డ్ అనేది ఎక్కువైపోయింది, దాన్ని చేసేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఇక స్నేహం విలువ ఏముందండి? స్నేహమా ఇది? ఈ బంధుత్వం విలువ ఏముంది? బంధుత్వంలో కూడా అలాగే జరుగుతుంది. నంబర్ బ్లాక్డ్ స్టైలిష్గా, మళ్ళీ ఎప్పుడో శాంతించిన తర్వాత అప్పుడు బ్లాక్డ్, మళ్ళీ అది ఛాన్స్ ఉంది కాబట్టి ఓపెన్ అవుతాం. ఇట్లా ఉండకూడదండి. ఒక స్టేబుల్ ఉండాలి, ఒక స్టెబిలిటీ ఉండాలి. స్నేహం అంటే చక్కగా బాలుగారు చెప్పినట్టుగా స్నేహానికి ముందే అన్నీ ఆలోచించుకోండి, చేద్దామా వద్దా అని అన్నీ ఆలోచించుకున్న తర్వాత ఒకసారి భార్యాభర్తలుగా ఫిక్స్ అయిపోయినట్టుగా ఒకసారి స్నేహితులుగా ఫిక్స్ అయ్యి నిర్ణయించుకొని ఇద్దరు ఫిక్స్డ్ అనుకున్న తర్వాత వాళ్ళ తప్పులుంటే భరిద్దాం, వాళ్ళ తప్పులుంటే వాడిని సరైన మార్గంలో పెట్టడానికి చూద్దాం. ఆయన చెప్పింది అక్షర సత్యం. నేను ఎప్పుడైనా సరే అలాంటి ప్రకటన ఉంటే అలాంటిది బాలుగారిది ఎంతమందికి ఇలాంటి సమయంలోనే కోపంతో ఉన్న వాళ్ళకి నేను పంపిస్తూ ఉంటాను. అందుకని స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా అని గ్రహిస్తే మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.